నమస్తే అండి. మేము ఎర్లీ మార్నింగ్ 5 o'clockకి బయలుదేరి ఊరు వెళ్తున్నాము. ఫంక్షన్ ఒకటి ఉంటే అమ్మ వాళ్ళు ఊరు వెళ్తున్నాం అనమాట హైదరాబాద్ నుంచి. ఈసారి కార్తీక మాసంలో మా ఊరికి దగ్గరలో ఉన్న ఆంజనేయ స్వామి టెంపుల్ని అలానే ఇంకొక శివాలయం టెంపుల్ని కూడా విజిట్ చేశాము. ఈ anjaneyaswamy temple చాలా ఫేమస్ అనమాట. మేము ఎర్లీ మార్నింగ్ 5కి బయలుదేరామని చెప్పాను కదా, మేము టెంపుల్కి వెళ్ళేసరికి 9, 9:30 ఆ టైం అయిపోయింది. ఇక్కడ సైడ్న మీకు చెరువు కనిపిస్తుంది కదా, చాలా పెద్ద చెరువు అండి. ఈ చెరువుకి గట్టు పక్కనే మనకి టెంపుల్, anjaneyaswamy temple ఉంటుంది. prasanna anjaneyaswamytemple అద్దంకికి దగ్గరగా singarkonda అనే ఊరిలో ఉంటుంది. మా దగ్గర అయితే చాలా ఫేమస్ ఈ టెంపుల్. అలానే కొండ మీద నరసింహస్వామి టెంపుల్ కూడా ఉంటుంది. ఆ టెంపుల్ కూడా చాలా బాగుంటుంది. మేమైతే ఈరోజు ఆ టెంపుల్ని విజిట్ చేయలేదు, ఓన్లీ ఆంజనేయ స్వామి టెంపుల్ని విజిట్ చేసామన్నమాట. ఇక్కడ ఈ టెంపుల్లో అన్నప్రాసన జరుగుతాయి, పెళ్ళిళ్ళు జరుగుతాయి, అక్షరాభ్యాసాలు అన్నీ, పుట్టు వెంట్రుకలు అన్నీ జరుగుతాయి అన్నమాట. ఇక్కడ చాలా బాగుంటుంది. మా చిన్నప్పటి నుంచి చాలా ఫేమస్ అన్నమాట. అలానే ఈ చెరువులో స్నానాలు కూడా చేస్తూ ఉంటారు. ఇప్పుడైతే చెరువుని క్లోజ్ చేశారనమాట, స్నానం చేయడానికి లేకుండా జస్ట్ చూడడం వరకే. ఈ చెరువులో కలువ పూలు కూడా చాలా బాగున్నాయండి. అసలు ఆ రోజు తెల్ల కలువలు చాలా చాలా బాగున్నాయి. ఆ పక్కన నరసింహస్వామి టెంపుల్ అన్నాను కదా, ఈ సైడ్ రైట్ సైడ్లో ఉండే ఆర్చ్ దగ్గర నుంచి స్టెప్స్ ఎక్కి పైకి వెళ్ళొచ్చు. అలానే వెహికల్స్ వెళ్ళేందుకు కూడా వే ఉంటుంది. ఇప్పుడు టెంపుల్ దగ్గరికి వచ్చేసామండి. కార్ని ఒక సైడ్ పార్క్ చేసుకోవచ్చు టెంపుల్ దగ్గరే. అలానే ఈ టెంపుల్ ముందు మనకి వెహికల్స్కి పూజలు కూడా చేస్తారు, వాహన పూజ అవన్నీ బాగా చేస్తారు ఆంజనేయ స్వామి టెంపుల్లో. ఇక్కడ టెంపుల్ని రెనోవేట్ చేస్తున్నారు. ఇంతకు ముందున్న కన్స్ట్రక్షన్ అంతా తీసేసి మళ్ళీ కొత్తగా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు అనమాట టెంపుల్ లోపలంతా. అందుకని ఎక్కువగా వీడియో తీయడానికి అయితే కుదరలేదు, చిన్న బయట మాత్రమే తీశాను. చూడండి, ఇది టెంపుల్కి ఎంట్రన్స్ అనమాట. ఇలా ఎంట్రన్స్ చూడండి. ఇక్కడ లోపలికి వెళ్ళిన తర్వాత మీకు చూపిస్తాను. మనకి ఇక్కడ రైట్ సైడ్ అంతా టెంపుల్ కన్స్ట్రక్షన్లో ఉంది స్ట్రైట్గా అంతా. లెఫ్ట్ సైడ్ స్వామిని ఇలా విగ్రహం పెట్టి పూజ చేస్తున్నారు. మేము కార్తీక పౌర్ణమికి ముందుగా వెళ్ళామన్నమాట. అప్పుడు ఇలా స్వామికి అరటికాయలతోటి అర్చన చేస్తున్నారు. అలానే ఊరు నుంచి రిటర్న్ వచ్చేటప్పుడు, హైదరాబాద్ నుంచి రిటర్న్ వచ్చేటప్పుడు ఇలా మా ఊరు నుంచి ఈ టెంపుల్కి వెళ్ళే వే కూడా చూపిస్తున్నాను. చూడండి, ఇక్కడ చాలా పెద్ద ఆంజనేయ స్వామి ఉంటుంది. ఇక్కడ టెంపుల్ కూడా ఉంటుందన్నమాట, ఇంకొకటి అయ్యప్ప స్వామి టెంపుల్ కూడా. ఈ ఆర్చిలో నుంచి ఒక 2 కిలోమీటర్స్ లోపలికి వెళ్తే టెంపుల్ వచ్చేస్తుంది. ఇందాక చూపించిన anjaneyaswamy temple. చూసారు కదండి ఈ వీడియో. మీలో ఎంతమంది ఈ ఊరికి దగ్గరలో ఉన్నారో ఒకసారి కామెంట్ చేయండి. అలానే ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to Telugu Ammayi. Thank you.